తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. జగన్కి చెల్లెళ్ళంటే ఎంత ప్రేమో నేను పెట్టిన ఈ టైటిల్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెళ్ళు అంటే ఎంత ప్రేమ అని పెట్టింది ఏంటి అంటే, చెల్లెళ్ళు అనగానే గబక్కన మీరు షర్మిలను ఆవిడెవరు సునీతారెడ్డి అనుకున్నారు, వాళ్ళు తప్ప మిగతా చెల్లెళ్ళు. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తీరు ప్రధానంగా ఏదైతే నిన్న ఆ ఉప్పాల హారిక ఆవిడకి సంబంధించిన అంశంలో గుడివాడలో ఆవిడ కారు ధ్వంసం చేశారు అని, ఒక ఆడపడుచు పైన ఒక బీసీ మహిళ పైన ఈ విధంగా చేస్తారా? సరే, అక్కడ దాడి చేసిన తీరు కావచ్చు, దాడి చేసిన వాళ్ళు కావచ్చు, తప్పు పట్టచ్చు, తప్పు పడటం కరెక్ట్ కాదని చెప్పేసి ఎవరు అనరు. ఆ విధంగా దాడి చేసేదాన్ని కూడా ఎవరు ఉపేక్షించరు, అది ఖండించాల్సిన అంశమే, అంతవరకు బాగానే ఉంది. ఎట్ the same time మరి సొంత చెల్లెళ్ళ పరిస్థితి ఏంటి? సరే, వ్యక్తిగత విషయాలు ఇవన్నీ ప్రక్కన పెడతాం. పక్క రాష్ట్రం తెలంగాణలో తన పార్టీ స్థాపించినప్పుడు తనల్ని ఇష్టానురీతిగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం తన వాహనంలో ఉంటే ఆ వాహనాన్ని ఆ పోలీసు వాహనాన్ని కట్టి ఎలా ఈడ్చుకెళ్ళారు? ఏది షర్మిల వాహనంలో ఉండగానే కనీసం ఒక్క ఫోన్ కాలు, ఒక పరామర్శ, ఒక సపోర్టు, ధైర్యం చెప్పే ఫోన్ కాల్ కానీ ఏదైనా చేశారా? అంతెందుకు, అదే విజయమ్మ గారు తల్లి షర్మిల గారితో ఉన్నారు అప్పుడు. ఆవిడ రోడ్డు మీద నిరసన తెలియజేస్తూ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు కూడా ఒక విలేకరు అడిగాడు ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి గారు గురించి అంటే, అబ్బాయి ఆయన పక్క రాష్ట్రంలో ఉన్నాడు కదమ్మా, ఆయన గురించి ఇప్పుడు మనకు ఎందుకులే అన్నారు విజయమ్మ గారు. అంటే అవాయిడ్ చేసేసారు. సో సొంత చెల్లికి సంబంధించిన అంశం ఆ రకంగా వేరే వాళ్ళు ఇట్లా జరిగినప్పుడు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించి ఇవాళ బీసీ మహిళ పైన ఏదో ప్రేమ ఉన్నట్టుగా హారిక గారిని ఇలా చేస్తారు అలా చేస్తారని అంటున్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి చెప్పండి మీరు. ఇప్పుడు ఉదాహరణకి మీ చెల్లో నా చెల్లో ఎవరైనా ఇబ్బంది పడుతున్నప్పుడు చూస్తూ కూర్చుంటామా? కానీ ఆ ఇబ్బందికి అన్నే కారణం అయితే ఇంకా ఆ చెల్లెలకి ఎంత మానసిక క్షోభ ఉంటుంది, ఎంత మనోవేదన ఉంటుంది. మరి ఇవాళ వచ్చేసి ఈ రకంగా నా చెల్లెల్ని ఇలా చేశారని చెప్పేసి అంటున్నారు. అప్పుడే అవలా ఇంకా చాలా ఉంది స్టోరీ. సునీతారెడ్డి గారు ఎవరు? సొంత చిన్నాయన కూతురేగా, చెల్లెలేగా. ఆ రకంగా చిన్నాన్ని హత్య చేశారు, అంత దారుణంగా నరికేశారు. మరి నువ్వు ఎమ్మటే ముఖ్యమంత్రి అయ్యావు అన్నా ఆ కేసుకు సంబంధించిన అంశం తేల్చంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు?
ఎందుకమ్మా నువ్వు అట్లా అవినాష్ రెడ్డి మీద ఇది పట్టుకున్నావు, పగబెట్టుకున్నట్టుగా చేస్తున్నావు, వదిలేసే మహా అయితే ఇంకొక కేసు అయితే దానికి, లేకపోతే బీజేపీలోకి పోతాడు, ఏం జరుగుద్ది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని సాక్షాత్తు సునీతారెడ్డి గారే ప్రెస్ మీట్లో మాట్లాడారే. సో అటువంటప్పుడు ఒక అన్నగా ఆదరణగా ఉండవలసిన, అండదండలుగా ఉండవలసిన జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెళ్ళే రోడ్లు పట్టుకుని తిరిగేలాగా, చివరికి నీకు వ్యతిరేకంగా తిరిగిపోయేలాగా మాట్లాడారు అని అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందే. ఈ విషయం ఇలా ఉంచితే, తాజాగా నెల్లూరులో జరిగిన ఘటన, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి జరిగింది అని చెప్పేసి, ఓకే, ఆ దాడిపైన మాట్లాడారు. సరే, ఆ దాడిని కూడా ఉపేక్షించేది కాదు, ఖండించాల్సిందే. ఆ దాడి చేసిన వాళ్ళపైన కూడా కేసులు పెట్టాల్సిందే, శిక్షించాల్సిందే, right. At the same time అక్కడ ఒక ఆడపడుచు గురించేగా మాట్లాడింది ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని ఆయన మాట్లాడింది తప్పే అని ఒక్క మాట అంటే ఎంత బాగుండేది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా ఖండిస్తున్నాను అని కనుక జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత హుందాతనంగా ఉండేది. ఏ నిన్న మొన్నటి దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ మీకు మీ పార్టీలో లేరా? సో అటువంటి వాళ్ళు ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోగానే లేదా పార్టీ మారిపోగానే ఆటోమేటిక్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటాలు ఇట్లాంటివన్నీ చేస్తారా? సో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించినట్టుగానే అనుకోవాలిగా, ఎందుకంటే ఖండించలేదు కాబట్టి. పోనీ అసలు ఆ ప్రస్తావన తీసుకురాలేదంటే వేరు. అక్కడ ఆయన ఇంటిపైన జరిగిన దాడిని మాత్రం లేవనెత్తి మాట్లాడుతూ అక్కడ చేసిన కామెంట్స్ని మాత్రం ఎక్కడ కూడా లేవనెత్తకుండా ఉండారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న స్క్రిప్ట్ ఇచ్చిన దాంట్లో బాగానే ఇచ్చినట్టుండారు. ఎందుకంటే గుడివాడలో కూడా ఆ ఉప్పాల హారిక ఒకటికి రెండు సార్లు యూటర్న్లు చేసుకొని వచ్చి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళని రెచ్చగొడతాం కావచ్చు, లంకొడక అని కొంతమందిని ఉద్దేశించి మాట్లాడతాం కావచ్చు, వాటన్నిటినీ ఎక్కడ ఎత్తకుండా కేవలం హారిక వాహనాన్ని ధ్వంసం చేశారనేది మాత్రమే మాట్లాడతాం. సో ఆ ఆడపడుచుని ఇబ్బంది పెట్టారని బీసీ మహిళ అని చెప్పేసి, అఫ్కోర్స్ కులం కార్డు అనేది మొదటి నుంచి వాడుతూ ఉంటారు, అది వేరే విషయం. ఆ పార్టీ వాళ్ళు దళితులు అయితే దళితులు అంటారు, ఇదైతే అది అంటారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పైగా వీళ్ళందరిపైన అక్రమ కేసులు బనాయించారంట. ఎవరెవరు అందులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన పేరు కూడా చెప్పాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన అక్రమ కేసులు బనాయించారా? ఈవీఎం ధ్వంసం చేసిన కేసులోనే కదా ఆయన లోపలేసింది. ఆ ఈవీఎం ధ్వంసం చేశారు అనేది కూడా, అది కూడా ఏఐనా? ఇంకా నయం ఏఐ అనలా సంతోషించాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ఎత్తి కొట్టింది అనేది కూడా ఇది ఏఐ ద్వారా చేశారు అని చెప్పేసాను. సో అట్లాగే ఎవరు నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించిన దాంట్లో కావచ్చు, లేదా ఆ దళితురాలు మరియమ్మ అనే ఆవిడ పైన హత్యకు సంబంధించిన అంశంలో కావచ్చు, ఆయన అరెస్ట్ చేస్తే అది కక్షపూరితమే.
సో ఇవన్నీ కూడా ఇది మన ఈయన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, అది కక్షపూరిత అరెస్టే. వల్లభనేని వంశీ కక్షపూరిత అరెస్టే. పోసాని కృష్ణమురళి కక్షపూరిత అరెస్టే. ఇవన్నీ ఈ పేర్లన్నీ ఆయన మెన్షన్ చేశాడు. సో అంటే వల్లభనేని వంశీ మాట్లాడిని సమర్థిస్తారు, పోసాని కృష్ణమురళి మాట్లాడిని సమర్థిస్తారు, కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అక్రమాలని సమర్థిస్తారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన అది ఏఐ అనుకోవచ్చు. అది పరిస్థితి. సో స్క్రిప్టులు మార్చగలిగారు కానీ అసలు ఆ మెయిన్ మోటో ఏంటి అనేది మాత్రం అది మార్చలేకపోయారు. సో ఆ మోటో అనేది మారితేనే అక్కడ ఏదైనా ప్రజలకు దగ్గరే ఆస్కారం ఉంటుంది. మనం తప్పించుకుందాం అనే ప్రయత్నాలు చేస్తే మాత్రం గట్టిగా దొరికిపోతారు. సో ఇప్పుడు సొంత చెల్లెళ్ళనేమో వేరే వాళ్ళలాగా, లేకపోతే వేరే వాళ్ళనేమో సొంత చెల్లెళ్ళలాగా, వేరే వాళ్ళని సొంత చెల్లెళ్ళలాగా ట్రీట్ చేయడం తప్పులేదు, కానీ సొంత చెల్లెళ్ళని నడి రోడ్డు మీద నిలబెడతాం అనేది మాత్రం దారుణాతి దారుణం. సో ఇదే ఇక్కడ విమర్శలు విపరీతంగా వస్తున్నాయి. సొంత చెల్లెళ్ళనేమో చెల్లెళ్ళలాగా ట్రీట్ చేయలేదు, పైగా ఆడపడుచుల గురించి మాట్లాడుతున్న దాని గురించి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అంటున్నారు. సో ఆడపడుచుల గురించి ఎలా మాట్లాడతారు అన్నమాట. సొంత చెల్లెల గురించే జగన్మోహన్ రెడ్డి గారు పసుపు చీర కట్టుకుందని చెప్పేసి మాట్లాడిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కలేదా అని చెప్పేసి కూడా ఆయన పైన విమర్శలు వస్తున్నాయి. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయమైనా మాట్లాడేటప్పుడు లేకపోతే దానికి సంబంధించి విమర్శలు చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఆ నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఘనకార్యాలు అట్లాంటివి. అది ఒక దాడికి సంబంధించింది కావచ్చు, ఒక విమర్శకు సంబంధించింది కావచ్చు, తిట్ల దండకాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకపోతే అధికారులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని దుర్వినియోగ పాలు చేసింది కావచ్చు. పైగా నిన్న ఐపీఎస్ అధికారులకు సంబంధించింది కూడా అక్రమంగా కేసులు బనాయించారు. అంటే కాదంబరి జత్వానీ గారిని సక్రమంగానే పట్టుకొచ్చారు, ఎటువంటి అక్రమ కేసులు బనాయించలేదు, అర్ధరాత్రులు అపరాత్రులు ఆవిడని బంధించలేదు, ఇబ్బంది పెట్టలేదు, ఇవన్నీ కూడా వాస్తవాలే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఓకే, ఇవన్నీ పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఉదారమైన స్వభావం గలవాడైతే జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి సీన్ అలియస్ అతన్ని కనీసం ఒక సాక్షిగా రమ్మంటే ఎన్ఐఏ కోర్టుకి ఎందుకని ఎలా జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఆ కుర్రోడికి ఎప్పుడో బెయిల్ వచ్చేదిగా. సో దీన్ని బట్టి వాళ్ళ ఆ విధానం ఏంటి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు తీరా కట్ చేస్తే ఉప్పాల హారిక గారు నా సోదరి అవమానించారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అలాగే మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన కూడా దాడి చేశారని చెప్పేసి అంటున్నాడు. కానీ అక్కడ బాధితురాలైనటువంటి ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కానీ, లేదా సొంత ఇంట్లో చెల్లెళ్ళు న్యాయం జరగలేదు అని చెప్పేసి రోడ్డు ఎక్కిన దానిపైన కానీ ఎక్కడా మాట్లాడరు.
సో ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. సరే, రాజకీయ పరంగా ఎవరికి వాళ్ళు ఎవరి పార్టీలు వాళ్ళ అది విధానాలు వేరు, రాజకీయంగా వేరువేరుగా ఉన్నా మామూలుగా పలకరింపులు బాగానే ఉంటాయిగా. ఇప్పుడు అంతెందుకు, పురంధేశ్వరి గారు ఉన్నారు, ఆవిడ బీజేపీలో ఉన్నారు, ఈ బాలకృష్ణ గారు టీడీపీలో ఉన్నారు. అక్క తమ్ముడేగా, బ్రహ్మాండంగా ఉంటారుగా, ఎంత అన్యోన్యంగా ఉంటారు, ఎన్ని సందర్భాలు ఎలా కలుసుకున్నా కానీ. ఇటీవల కూడా ఒక ఈవెంట్ జరిగింది, సో ఎంత బాగా మాట్లాడుకున్నారు. సో అట్లా ఉండవలసింది పోయి ఇక్కడేమో రోడ్లు ఎక్కేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసేసుకొని, అది వ్యక్తిగతంగాను అదే విమర్శలు ఉన్నాయి, రాజకీయ పరంగాను. సరే, రాజకీయ పరంగా ఉంటే that is different issue, కానీ ఇక్కడ ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ ఇతరత్రా ఉన్నాయి. అంతెందుకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దగ్గరే చాలా వరకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అక్క చెల్లెలు ఇద్దరు ఒక ప్రక్కన ఉన్నారు, అన్నదమ్ములు ఇద్దరు ఒక ప్రక్కన ఉన్నారు. వీళ్ళేమో కాపాడే ప్రయత్నం, వాళ్ళేమో ఈ ఎండగట్టే ప్రయత్నం, ఇది పరిస్థితి. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా ఈ చెల్లెళ్ళు అది ఇది అని మాట్లాడి, అలాగే ఇక్కడేమో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడి అబాసు పాలయ్యారేమో బహుశా. అలా కాకుండా వాటిని అసలు లేవనెత్తకుండా ఉన్నా బాగుండేది, అసలు ప్రెస్ మీట్ పెట్టకపోతే ఇంకా బాగుండేది, లేదా ప్రెస్ మీట్ పెట్టినా ప్రభుత్వం పైన విమర్శలు మాత్రమే చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ఈ రకంగా వీళ్ళని వాళ్ళ గురించి లేవనెత్తితే లేనిపోయిన తలనొప్పి అయితే మాత్రం తెచ్చిపెట్టుకున్న వాళ్ళు అన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే సొంత చెల్లెళ్ళనేమో మరి బయటపెట్టి, అసలు చెల్లెళ్ళనేమో ఇలా, అసలు వాళ్ళనేమో ఇలా అని, సో ఏదేమైనా చెల్లెళ్ళ పైన ఎంత ప్రేమ ఉందో అనేది జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో మీకేమర్థమైందో దానిపైన కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.